హాయ్ అండి, క్యాప్సికంతో ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఉంటే 1 టీ స్పూన్ ఉద్దిపప్పు వేసుకోండి. పప్పులు దోరగా వేగిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు వేసుకుని ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకుని వేసుకుని ఉల్లిపాయ వేగేంత వరకు వేపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయ వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజు క్యాప్సికమ్ తరుగును వేసుకొని క్యాప్సికమ్ వేగేంత వరకు ఫ్లేమ్ని హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గరిటెతో కలుపుతూ ఉడికించుకోవాలి. సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజు టమాటా తరుగు వేసుకుని రుచికి తగ్గట్టు ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని టమాటా పూర్తిగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా క్యాప్సికమ్ టమాటా బాగా వేగిన తర్వాత ఉడికించి చల్లార్చిన అన్నం, సన్నగా తురిమిన కొబ్బరి తురుము వేసుకోవాలి. నేనైతే పచ్చి కొబ్బరి తురుము వేస్తున్నాను, మీ దగ్గర లేకపోతే ఎండు కొబ్బరి తురుము అయినా వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్టు ఉప్పు, అర టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ కారం. నేనైతే కాశ్మీరీ రెడ్ చిల్లీ కారం వేస్తున్నానండి. మీరు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే వేరే కారం వేసుకోండి. అర టీ స్పూన్ గరం మసాలా వేసి రైస్తో ఫ్లేవర్స్ అన్నీ కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి రైస్ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.